పోవటానికి 100 కారణాలను చెప్తా ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, 100 కారణాలు.
ఎస్ రఫీ గారు మళ్ళీ వస్తాను. శాంతిప్రసాద్ గారు,
ఖచ్చితంగా ఓటమికి ఆయన దగ్గరలో ఉన్నాడు. ఏమి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిందంటే అవుట్.
ఎస్ శాంతిప్రసాద్ గారు, Janasena party, Telugu Desam party, YSRCP మూడు పార్టీలు కూడా ఎన్నికల కేంద్ర కమిషన్ పరిశీలకులకు ఫిర్యాదునివ్వడం జరిగింది.
ఆ పార్టీలో ఎంతమంది ఉంటారో తెలియదు, ఎంతమంది బయటకు వచ్చేస్తారో తెలియదు.
ఎట్లా, ఏంటి, ఏ ఏ అంశాలు ప్రధానంగా పరిగణలోకి తీసుకోవాలి ఎన్నికల సందర్భంగా?
ఇక్కడ కొన్ని చిన్న విషయాల గురించి మనం పునరాలోచన చేయాల్సిన అవసరం.
Please.
Tirupati ఎన్నికలు చూసాము, తర్వాత మన ఎమ్మెల్సీ ఎన్నికలు చూసాము. ప్రధానంగా ఈ రెండు గురించి చర్చించాలి.
Yes yes
ఈ రెండు ఫలితాలు కూడా చాలా సీరియస్గా గమనించాల్సిన. తిరుపతి ఉప ఎన్నికల్లో ఏ రకంగా దొంగ ఓట్లను దొంగ ఓటర్ కార్డులతో వేయించారు తీసుకొచ్చి అనేది స్పష్టంగా కనపడింది. అది రిపీట్ చేయాలనుకున్నారు. ఈ మధ్య సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఎమ్మెల్సీ ఎన్నికలైన తర్వాత ఇది అసలైన ఓటింగ్ కాదు, మా ఓటర్లు వేరే ఉన్నారన్నారు. ఆ వేరే ఉన్న ఓటర్లు ఎవరో మనకు తెలియదు. మామూలుగా మనం సర్వేల మీద డిపెండ్ అవుతుంటాం. కొన్ని కొన్ని ఛానల్స్ కానీ లేకపోతే కొన్ని పత్రికలు కానీ చేస్తూ ఉంటాయి ప్రముఖవి. మనకి ప్రముఖమైన సర్వే ఒకటి జరిగింది మన రాష్ట్రంలో, శాస్త్రీయంగా జరిగింది. అది ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో జరిగింది. అది ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికలు గ్రాడ్యుయేట్లు 4 ప్రాంతాలకు చెందిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ ఎక్కడ కనపడలే.
yes
అంటే చదువుకున్న యువతలో వైసీపీ మీద నమ్మకం పోయింది. ఎందుకు? నిరుద్యోగం ప్రబలటం, ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేకపోవడంతో నిరుద్యోగులకి ఈ పార్టీ మీద నమ్మకం పోయి వాళ్ళు వ్యతిరేక ఓటు వేశారు. మొట్టమొదటిగా అది ఒక ప్రభావవంతమైన రైడర్ అది వైసీపీ పాలన పట్ల. ఇక నేను మా మోహన్ రెడ్డి ద్వారా మా జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేయాలనుకున్నా. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు పోలవరాన్ని ముట్టుకోనందుకు, రాజధాని కట్టనందుకు మీకు ధన్యవాదాలు, అభినందనలు.
yes
నిజంగా మీరు ముట్టుకుంటే మట్టి మశానం అయిపోయింది. మేము వచ్చిన తర్వాత మేము కట్టుకుంటాం, మేము చేసుకుంటాం. అవే కాదు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టులు, రాయలసీమ సుజల స్రవంతి ప్రాజెక్టులు కూడా మేమే చూసుకుంటాం. మీకు ఏ పని అభివృద్ధికి సంబంధించిన ఏ పని చేయనందుకు, రాష్ట్రంలో ముట్టుకోనందుకు, కేవలం దోచుకో దాచుకో తినుకో అనే కార్యక్రమాన్ని పెట్టుకున్నందుకు మీకు ధన్యవాదాలు, అభినందనలు. ఎందుకంటే నిర్మాణాత్మక విషయాలు మీరు నిజంగా మీరు ఏలు పెట్టినట్టయితే మళ్ళీ ఇంకో మేడిగడ్డ చూడాల్సి వచ్చేది ఒక కాళేశ్వరం లాంటి.
yes
కాబట్టి నిజంగా మీ జగన్ రెడ్డికి అభినందనలు తెలియజేస్తున్నా.
అభివృద్ధి చేయనందుకు. ఇక సంక్షేమం అంటే అలా ప్రజలు చూస్తారు, ఏ మేరకు చేశారు, ఎంత మేరకు చేశారు. గడప గడపకు వెళ్ళినప్పుడు చాలా మంది ప్రజలు వీళ్ళకి బుక్లెట్ ఇచ్చారు, 16 పేజీల బుక్లెట్. అందులో వాళ్ళకి ఎంత డబ్బులు పంపించారు, ఏ ఏ పథకాల కింద పంపించారు కూడా స్పష్టంగా రాసి ఉంటే వాళ్ళు ఆ బుక్లెట్ చదివి అసలు ఈ డబ్బులు మాకు ఎప్పుడు వచ్చినాయి, మా ఖాతాల్లో ఎప్పుడు పడినాయి, అసలు మాకు రాలేదు కదా అని అంటాం మొదలుపెట్టారు. ఇది చాలా పత్రికల్లో కూడా వచ్చింది. అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఉంది చూసారా, బటన్ నొక్కుడు కార్యక్రమం, దాంట్లో గోల్మాల్ జరుగుతుంది. ఒక అంశాన్ని మొన్న మా నాదెండ్ల మనోహర్ గారు లేవనెత్తి చూపారు. అదేంటంటే 65 లక్షల మందికి వృద్ధాప్య పింఛన్లు ఇచ్చామని చెప్తే అక్కడ తీరా చూస్తే 55 లక్షలు కనుక 10 లక్షల పైన లెక్క తేడా వచ్చింది. సంవత్సరానికి 292 కోట్లు. అది ఏమైపోతుంది? ఇది నెలకి 292 కోట్లు, సంవత్సరానికి 3000 కోట్లు చిల్లర.
yes
కాబట్టి ఈ రకంగా మీ యొక్క స్కీముల్లో జరిగే స్కాములు ప్రభుత్వం మారిన తర్వాత మాత్రమే బయటకు వస్తాయి. ఈ విషయాలు వాళ్ళకి తెలుసు, అదొకటి. రెండోది, chandrababu నాయుడు గారి మీద కేసు పెడతాం, ఏ రకంగా పెట్టాలని దాని మీద వీళ్ళు అత్యుత్సాహం చూపించి రేపు రాబోయే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మీద కూడా 1 to 100 కేసులు ఏ రకంగా పెట్టచ్చో మాకు చక్కగా దారి చూపించారు.
yes
కాబట్టి ఆ రివర్స్ గిఫ్ట్, ఆ రిటర్న్ గిఫ్ట్ చక్కగా ఇస్తాము. మా ప్రభుత్వం రేపు రాబోయే మా ప్రభుత్వం ఖచ్చితంగా జగన్ రెడ్డి కూడాను తో పాటు ఈ అక్రమాలు చేసిన, అక్రమాలు సహకరించిన ప్రతి ఐఏఎస్ అధికారి, ఐపీఎస్ అధికారి, మిగతా కింద స్థాయి అధికారులు అందరికీ కూడా ఆ గిఫ్ట్లు ఇస్తాం.
yes Mohan Reddy గారు, అంటే janasena మరియు telugudesam ఓటు బ్యాంకును సుమారు 68 లక్షల ఓటర్లను తొలగించారని చెప్పి గత 6 నెలల నుండి విపక్షాలు ఉద్యమం చేస్తున్నాయి. ఎందుకు మళ్ళీ, ఎందుకంటే ఓటర్లను తొలగింపు అనేటటువంటి కార్యక్రమము దేనికి సంకేతం, ఎలాంటి ప్రజాస్వామ్యయుతమైనటువంటి?
చిన్న మాట,
ఒకటి
Yes
ఇందాక రఫీ గారు ఒక మాట అన్నారు వీవీప్యాట్ల గురించి.
yes
నా ఉద్దేశంలో ఆ వీవీప్యాట్లు కూడా బయటికి రాకూడదు. బయటకు వస్తే ఏ బూత్లో ఎన్ని ఓట్లు ఎవరికి పడినా తెలిసిపోతుంది.
yes
కాబట్టి అది అధికార పార్టీకి అక్కడ సౌలభ్యం ఉంటుంది.
శాంతి ప్రసాద్ గారు, చిన్న సార్, మనం ఓటు వేయటానికి వెళ్తాను కదా, ఈవీఎం మిషన్ దగ్గర ఆ పక్కనే ఒక బాక్స్ పెట్టమంటున్నారు.
కాబట్టి వాటిని వెంటనే వాటిని నాశనం చేయాల్సిన అవసరం ఉంది. ఆ బాక్స్ పెడతారు, బాక్స్ లో వేస్తారు, కానీ ఆ బాక్స్ ఓపెన్ బాక్స్ అది.
ఢిల్లీలో ఆ వీవీప్యాట్ రావడంతోనే ఆ బాక్స్ అక్కడే వేసి బయటికి రావాలా, ఎవరు చూడటానికి లేదని పద్ధతిలో పెట్టమంటున్నారు.
ఆ బాక్స్ కూడాను ఎవరు ఓపెన్ చేయడానికి వీలు లేకుండా కూడా రేపు ఎన్నికల కమిషన్ జాగ్రత్తలు
అది ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి చర్చ.
yes Mohan Reddy గారు, మోహన్ రెడ్డి గారు ప్లీజ్ కంటిన్యూ.
తీసుకోవాలి.
ఇప్పుడు మాకు మీరు శ్రీశైలం గారు చెప్పినట్టు, రఫీ అన్న చెప్పినట్టు, లేక ప్రసాద్ అన్న చెప్పినట్టు janasena పార్టీకి దొంగ ఓట్లు వేసుకునేది చేత కాకపోయి ఉండొచ్చు, నేను ఒప్పుకుంటా. కానీ ysrcpకి సేమ్ టైంలో చేత కాదు. ysrcp కూడా కొత్త పార్టీ, అదే పాత పార్టీ కాదు.
మరి ఎందుకండి ఈ తొలగింపు కార్యక్రమాలు, ఇలాంటి స్కానింగ్ కార్యక్రమాలు?
ఒకటి బాగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి బాగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు
కానీ మీ రామచంద్రారెడ్డి బాగా తెలుసు అన్న, పెదిరెడ్డి రామచంద్ర బాగా తెలుసు,
Yes
కాబట్టి అదేనా మంచి మంచిగా మాట్లాడదాం, మంచి మంచిగానే మాట్లాడదాం, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
పుంగనూరులో ఉంటాడు ఆయన.
మీకు దొంగ ఓట్లు వేసుకొని చేత కావడానికి మీ దగ్గర క్యాడర్ లేదు, లీడర్ లేదు, మీరు లేరు, కొత్త పార్టీ. మేము కూడా కొత్త పార్టీనే, మాది కూడా కొత్త పార్టీనే.
మేము చెయ్యమన్న అసలు ఆ పనులు చెయ్యం.
అట్లా అనుకుంటే మాది కూడా కొత్త పార్టీనే. మనకన్నా అందరికన్నా పాత పార్టీ, 45 సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి పార్టీ. దాంట్లో ఆ అనుభవంలో నెంబర్ 1 పట్టా తీసుకున్నటువంటి వ్యక్తి chandrababu Naidu గారు కాబట్టి ఆయన అయితే చేయడానికి అవకాశం ఉంది.
చేసి సస్పెండ్ చేయించాం కదండి, ఒక డజన్ మంది ఆఫీసర్ని మేము సస్పెండ్ చేయించాం కదా.
telangana లో ఓటు పెట్టి అన్న రోజేపు ఆగన్నా, నువ్వు మాట్లాడేప్పుడు నేను మాట్లాడలేదు కదా.
ఒంగోలులో సస్పెండ్ పర్చూరులో సస్పెండ్ చేయించాం, ఉరవగండ్లో సస్పెండ్ చేయించాం, విజయవాడలో సస్పెండ్ చేయించాం.
నువ్వు మాట్లాడేటప్పుడు రఫీనా నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు, మళ్ళీ నీకు అవకాశం ఇచ్చారు.
మీ అక్రమాలన్నీ బయట పెట్టి మీ
please Rafi
సీట్లో ఉన్నారు,
ఆఫీసర్ల చేతే Suspend చేయిస్తా
గారు let him speak.
ఆయన ఆపండి,
ఉన్నాం కదా.
రఫీ గారు ప్లీజ్, మోహన్ రెడ్డి గారు మాట్లాడండి ప్లీజ్.
ఆయన ఆపండి, ఆయన మాట్లాడేప్పుడు నేను మాట్లాడలేదు కదా.
ఎస్
మరి ఇప్పుడు మాట్లాడమంటే ఇప్పుడు అంత పెద్ద మనిషికి కూడా అట్లా మధ్యలో దూరి మాట్లాడడం సమంజసం కాదు కదా.
ప్లీజ్ మోహన్ రెడ్డి గారు.
నేను మాట్లాడింటే నువ్వు మాట్లాడినావు, నేను మాట్లాడతాను అనొచ్చు. వాళ్ళకి అనుభవం ఉంది కాబట్టి ఆ అనుభవంతో బ్రహ్మాండంగా వాళ్ళు పరిపాలన చేసినారు కాబట్టి, ఈ దొంగ ఓట్ల పరిపాలన వాళ్ళు చేసినారు కాబట్టి, వాళ్ళని చూసి ఓటు వేయరు కాబట్టి telangana లో ఓటు పెట్టారు, ఆంధ్రాలో ఓటు పెట్టారు. ఈ ఓటు మొత్తం వాళ్ళే చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మాకు ఇండియా లెవెల్ మొత్తం వచ్చి ధర్నా చేసినారు, రాస్తారు ఒకరు చేసినారు, telangana లో బ్రహ్మాండంగా మా వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు అందరూ అక్కడున్న ఓటరు, ఇక్కడున్న ఓటరు, ఇక్కడున్న ఓటరు, telangana లో ఉన్న ఓటర్లు, ఈ ఓటర్లు అన్ని కలిపి ఇక్కడ చేర్చుకున్నారు కాబట్టి నిష్పక్షపాతంగా చేయాలనే ఉద్దేశంలో భాగంగా మేము పోయి ఎన్నికల కమిషన్ మేము కోరినాం కాబట్టి, కోరిన తర్వాత అక్కడ వాళ్ళే కానీ మాయ కానీ ఎవరైనా తొలగించి ఉండి ఉండొచ్చు, నేను అది చెప్పడం లేదు, తొలగించలేదని చెప్పలేదు, తొలగించినారని చెప్పలేదు, వాళ్ళే ఉండొచ్చు మాయే ఉండొచ్చు. కానీ వాళ్ళ ఆ ప్రాంతంలో ఎక్కువ telangana ప్రాంతంలో వీళ్ళ ఓట్లన్నీ అక్కడ చేర్పించినారు. ఎలక్షన్ అప్పుడు మొత్తం వాళ్ళందరినీ ఇక్కడ దించుతారు, దించి ఇలా కావాల్సిన చోట ఓటు వేయించుకుంటారు. ఈ విధమైనటువంటి అక్రమాలు పాల్పడతారనే ఉద్దేశంలో భాగంగా కొన్ని తొలగించిండొచ్చు. రెండోది, ఎన్నికల కమిషన్ మేము chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర పోయి ధర్నా చేసినారండి. వాళ్ళ దగ్గర ధర్నా చేసినటువంటి chandrababu Naidu గారు, ఎన్నికల కమిషన్ మీద డామినేషన్ చేసినటువంటి chandrababu Naidu గారు, మేము ఇంతవరకు మా జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల కమిషన్ దగ్గర పోయి మాకు ఈ తప్పు ఈ ఒప్పని చెప్పను కూడా లేదు. మా వాళ్ళు ఎవరో పోతున్నారు, అడుగుతున్నారయ్యా ఇది దుర్మార్గమైనటువంటి పాలన వాళ్ళు చేసి మా మీద చెప్తున్నారు, మేము ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో లేము, మా మీద మీరు నిష్పక్షపాతంగా చేయండి అని మేము చెప్తున్నాం. కాబట్టి వాళ్ళ దాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడాల్సిన అవసరం ఉంది. అదే పెన్షన్లు అంటున్నారు, పెద్ద ఆయన పెన్షన్ల గురించి చెప్తున్నాడు. కేవలం 33,000 పెన్షన్లు telugudesam పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇస్తే, ఆ 33,000 పెన్షన్లు telugudesam పార్టీకి సంబంధించిన నాయకుల దగ్గర 10-15 ఒక్కొక్క కౌన్సిలర్ కానీ వార్డు మెంబర్ కానీ వాళ్ళ దగ్గర 10-15 వాళ్ళకి కావాల్సినటువంటి పేర్లు ఎక్కించుకొని వాళ్ళు చేస్తే, ఈ రోజు 69 లక్షల పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇస్తూ డైరెక్ట్ గా వాలంటీర్ పోయి వాళ్ళ ఇంటి దగ్గర ఒకటో తేదీ అన్న ఇంతకన్నా నిష్పక్షపాతంగా చేస్తున్నటువంటి పరిపాలన ఎక్కడన్నా చూసినారన్న దాన్ని కూడా మనం ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారిని తప్పులు పట్టాలనే ఉద్దేశంలో ఈ విధమైనటువంటి అభిప్రాయంతో ముందుకు వస్తే ఇంకా మనం ఏం చేయలేం కదన్నా. అభివృద్ధి కార్యక్రమం అంటున్నారు, కేవలం రోడ్డును పట్టుకొని మీరు చూపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లకు ఆయన 15-20 ఏళ్ళ ముఖ్యమంత్రి కాదు, కేవలం 4.5 సంవత్సరం 5వ సంవత్సరంలో ముఖ్యమంత్రి అయినా 5 సంవత్సరాలకే రోడ్లన్నీ పాడైపోయిన రాష్ట్రం అంతా అంటే అప్పుడు వీళ్ళు పరిపాలన చేసినప్పుడు రోడ్లు వేయలేదన్నా అనుకోవాలా, లేదు రోడ్లు వేసి నాసిరకం రోడ్లు వేసి పాడైపోయినా అనుకోవాలి. దీనికి మనం అర్థం చేసుకోకుండా రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు ఏమో తొగేసినట్టు మీరు మాట్లాడుకుంటూ పోతున్నారు.
లేదంటే 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాక మీరు ఎట్లా మాట్లాడతారు ఆ మాట? ఎందుకంటే వాళ్ళు పనిచేయలేదనేగా జన సైనికులు వాళ్ళని ఇంటికి పంపించింది. మరి మీరు ఎట్లా మాట్లాడతారు?
నేను ఏమంటున్నానంటే రోడ్లు వేయలేదు అంటున్నారు.
400 కోట్లు వస్తుంది.
మేమేం రాష్ట్రంలో 50 ఏళ్ళ నుంచి మేము ముఖ్యమంత్రులం కాదు, 5 సంవత్సరాల్లో మేము చేయాల్సినది చేస్తున్నాం.
5 సంవత్సరాలు ఏం చేశారో
అనంతపురం
రోడ్ల మీద
ప్రజలకు చెప్పాలి కదా మీరు.
ఒక్క అనంతపురం హెడ్ క్వార్టర్
ఎందుకు ముఖం చాటేస్తారు? మీరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపై చెప్పడానికి మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయరు, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయరు, ఎన్ని అప్పులు అనేటటువంటి చెప్పరు, మీరు చేసిన అభివృద్ధి ఏంటో చెప్పరు. 99% మేనిఫెస్టో పూర్తిగా చేసినామంటారు, మిగిలిన 1% ఏంటో చెప్పండి కనీసం. 99 గురించి తర్వాత మాట్లాడతాం. 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చారంటారు, 60,000 ఉద్యోగాలకే మీరు నోటిఫికేషన్లు ఇవ్వలేదు.
శ్రీశైలం గారు
అన్ని అబద్ధాలు చెప్తే ప్రజలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు?
శ్రీశైలం గారు మీరు అబద్ధాలు అడగకండి,
సంపూర్ణ
ఎస్
వాళ్ళ పదాలు మీరు ఆడితే ఎట్లా?
మద్యపాన నిషేధం అన్నారు, సంపూర్ణ మద్యపాన
కేవలం
ప్లీజ్ రఫీ గారు ఆగండి
నిషేధం చేసిన తర్వాత ఓట్లు అడుగుతా ఉన్నారు.
34,000 ఉద్యోగాలు మాత్రమే తెలుగుదేశం పార్టీ ఫిలప్ చేస్తే 2,07,000 ఉద్యోగాలు పర్మనెంట్.
సార్. అందు గురించే తెలుగుదేశం పార్టీని ఇంటికి పంపించినాం, మిమ్మల్ని కూడా ఇంటికి పంపిస్తారు.
నేను అదే కాదు కదా, నేను ఆ విషయం చెప్పాలమ్మా, నేను ఆ విషయం చెప్పలే, అదే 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 చెప్తున్నా.
మేము అదే
ఇప్పుడు వాళ్ళు ఏం ఘనకార్యాలు చేసినారు, మేము వాళ్ళని ఇంటికి పంపించినారు. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి 5 ఏళ్లలో వాళ్ళు చేసిన ఘనకార్యం ఏముంది? వాళ్ళు 30 లక్షలు పెన్షన్లు ఇచ్చే 60 లక్షలు పెన్షన్లు ఇచ్చింది మేమైతే 30,000 ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చే 2 లక్షల ఉద్యోగాలు మేమిస్తే ఆ రాష్ట్రంలో ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా నిష్పక్షపాతంగా, పక్షపాతం లేకుండా కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా వాళ్ళ ఇళ్ల దగ్గరికి చేరితే
లేదండి, మీరు మొన్ననేమో 5 లక్షల ఉద్యోగాలు అని చెప్పారు, ఇప్పుడు 2 లక్షలు అంటున్నారు. మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయొచ్చు కదా.
నేను ఇప్పుడు
మీరు ఎంత జాబ్ క్యాలెండర్ ప్రకారంగా మీరు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారనేది.
మీరు తొందరపడుతున్నారు. పర్మనెంట్ ఉద్యోగాలు 2,07,000 ఓట్లు ఉద్యోగాలు ఇచ్చినాం. తర్వాత ఈ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ మొత్తం కలిపితే 7 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాము. మేము 7 లక్షలు పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చినామని ఎప్పుడు చెప్పలేదు. 2,07,000 పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చినాము. 5 లక్షలు, 2 లక్షలు ఇవి, 3 లక్షలు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కలిపి 7 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాము. చరిత్రలో ఇంతవరకు నిరుద్యోగ సమస్య పరిష్కరించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే అది పట్టుకొని వీళ్ళు 30,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి వీళ్ళు కూడా వచ్చి మేము బ్రహ్మాండంగా పరిపాలన చేసినాం, నిరుద్యోగులంతా మా మీద ఈ గొంతు కాడుకున్నారు, మమ్మల్ని తొక్కేస్తానంటున్నారు. మీరు కావాలని వాళ్ళు కోరుకోవడం లేదండి, మేము కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు 175కు 175 అంటున్నారు తప్ప మేమేదో అధికారంలోకి వచ్చాం, అధికారం కోసమే మేము పనిచేస్తున్నాం అని చెప్పడం లేదు. చరిత్రలో ఎవరు చేయలేదంటున్నాం. మీరు రోడ్లు అంటున్నారు, అనంతపురం టౌన్ ఒక్కటే 1000 కోట్ల రూపాయలు రోడ్లు వేసినారు, దాన్ని చూపించమంటే రేపు మీకు కావాలంటే శ్వేతపత్రం నేను ఇస్తా.
ధర్మారంలో 100 కోట్ల పైన సిసి రోడ్లు పనిచేసిన మీరు ఎందుకు రోడ్డు వేయలేదంటున్నారు? ఎక్కడ రోడ్డు వేయలేదు? ఏదో ఒక సందులోనో ఒక సందులోనో ఒక ఊరికి పోయేటప్పుడు అక్కడ వర్షాలకు మీరు వేసిన నాసిరకం రోడ్లు పాడైపోయింటే ఆ రోడ్లలో తీసుకుపోయి మీరు అక్కడ గుంతలు పెట్టి నీళ్లు పెట్టి కెమెరాలు పెట్టి ఫోటోలు తీసి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం రాష్ట్రం అంతా ఈయన సర్వనాశనం చేసినాడు. మనం ఈ రాష్ట్రం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రోడ్లే వేయలేదు.
ఎస్ మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తాను. రఫీ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన టీడీపీల మైత్రి బంధం సక్సెస్ కావద్దని చెప్పి ysrcp సోషల్ మీడియా పూర్తిగా ప్రయత్నం చేస్తుంది.
చెప్పండి సార్.
telugudesam పార్టీ నుండి మీరు ఎలాంటి ఇండికేషన్స్ ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు జనసేన telugudesam కలవకూడదని చెప్పి కూడా ఇదే సోషల్ మీడియాలో వైసీపీ నాయకులు జగన్